నిజమైన ఉద్యమకారులేమో బయట ఉన్నారు. తలసాని శ్రీనివాస్ యాదవ్, ఎర్రబెల్లి దయాకర్ రావు, తుమ్మల నాగేశ్వరరావు, ఆయన పేరు ఏంది మళ్ళీ అజయ్ తుమ్మ పువ్వాడ అజయ్ కుమారు, కడియం శ్రీహరి, నామా నాగేశ్వరరావు. సిగ్గు శరం ఏమైనా ఉందా? తుమ్మల గతంలో ఉండే కదా, ఇప్పుడు కాదు మళ్ళీ కాంగ్రెస్లోకి వచ్చిండు. అంటే ఉద్యమకారుడు కాదు కదా. సరే, ఇప్పుడు ఆయన అనకూడదు కానీ చెప్తున్నా, మీ మంత్రివర్గంలో నిజమైన ఉద్యమకారులేమో బయట ఉన్నారు. తలసాని శ్రీనివాస్ యాదవ్, ఎర్రబెల్లి దయాకర్ రావు, తుమ్మల నాగేశ్వరరావు, ఆయన పేరు ఏంది మళ్ళీ అజయ్ తుమ్మ పువ్వాడ అజయ్ కుమారు, కడియం శ్రీహరి, నామా నాగేశ్వరరావు. సిగ్గు శరం ఏమైనా ఉందా? తుమ్మల గతంలో ఉండే కదా, ఇప్పుడు కాదు మళ్ళీ కాంగ్రెస్లోకి వచ్చిండు. అంటే ఉద్యమకారుడు కాదు కదా. సరే, ఇప్పుడు ఆయన అనకూడదు కానీ చెప్తున్నా, మీ మంత్రివర్గంలో.